ఆరోగ్యవంతమైన నేల, పంట, ఆహారం ఇదే రైతు లక్ష్యంగా మారుతోంది. రసాయనాల సాగుకు స్వస్తి పలికి సహజ సేద్యం వైపు సాగుతున్నారు శ్రీకాకుళం జిల్లా సాగుదారులు. రసాయనాలు వద్దు, ప్రకృతి సేద్యమే ముద్దు అని రైతులను ప్రకృతి సాగు వైపు ప్రోత్సహిస్తున్నారు వ్యవసాయాధికారులు. సాగులో సలహాలు, సూచనలు అందిస్తూ మెళకువలను నేర్పుతూ అధిక దిగుబడులు పొందేలా భరోసా కల్పిస్తున్నారు. కేవలం సలహాలకు మాత్రమే పరిమితం కాకుండా క్షేత్రస్థాయిలో ప్రకృతి ఎరువులను, కషాయాలను ఎలా తయారు చేసుకోవాలో ప్రత్యేకంగా మహిళలకు, రైతులకు శిక్షణిస్తున్నారు. ఆ వివరాలను ఇప్పుడు చూద్దాం. రసాయనాలతో సహజత్వం కోల్పోతున్న భూముల్లో తిరిగి సత్తువను పెంచేందుకు ప్రకృతి మార్గాన్ని ఎంచుకున్నారు శ్రీకాకుళం జిల్లా రైతులు. రసాయనాల సాగుతో పొంచి ఉన్న ప్రమాదాన్ని, రైతుకు కలిగే నష్టాన్ని గుర్తించి ప్రకృతి సేద్యమే సరైన మార్గమని ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. ఇప్పుడిప్పుడే జిల్లాలో ప్రకృతి వ్యవసాయం పుంజుకుంటోంది. సాగు విస్తీర్ణం పెరుగుతోంది. ఈ నేపథ్యంలో జిల్లా వ్యవసాయాధికారులు క్షేత్రస్థాయిలో ప్రకృతి సాగుపైన అవగాహన కార్యక్రమాలు, శిక్షణా తరగతులు నిర్వహిస్తూ రైతులను మరింతగా ప్రోత్సహిస్తున్నారు. తాజాగా పాతపట్నం మండలంలోని రైతులకు ప్రకృతి ఎరువులను ఏ విధంగా తయారు చేసుకోవాలో అవగాహన కల్పించారు వ్యవసాయ అధికారులు. బ్రహ్మాస్త్రం, అగ్నాస్త్రం, జీవామృతం వంటి ఎరువులు పంటల సాగులో ఏ విధమైన ప్రభావాన్ని చూపుతాయో వివరించారు.
మొదటగా నీమాస్త్రం చాలా చిన్న చిన్న పురుగులు ఉపయోగి చంపడానికి ఉపయోగించుకుంటాం. కానీ కొన్నిసార్లు పెద్ద పురుగులు అనేవి వస్తూ ఉంటాయి. వాటి సమస్య నివారించుకోవడానికి ముఖ్యంగా మనం బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగిస్తూ ఉంటాం. ఈ బ్రహ్మాస్త్రానికి ముఖ్యంగా మనం ఐదు రకాల ఆకులను ఉపయోగించుకుంటాం. ఆముదం కానీ, కానుగ, జామ, సీతాఫలం, వేప మొదలగు ఆకుల్ని మనం కషాయం చేయడానికి ఉపయోగించుకుంటాం. ఏదైనా ఒక ఐదు ఆకులు మనం ఉపయోగించుకొని రెండు నుంచి మూడు కేజీల వరకు ఆకుల్ని మెత్తగా రుబ్బి వాటిని పదిహేను లీటర్ల మావు మూత్రంలో కలిపి ఒక పెనంలో వేసి మరగబెట్టి మూడు పొంగులు వచ్చినంత వరకు మరగబెట్టిన తర్వాత మనకి బ్రహ్మాస్త్రం తయారవుతుంది. దీన్ని మనం వంద లీటర్లు నాలుగు నుంచి ఐదు లీటర్ల బ్రహ్మాస్త్రాన్ని వేసి పిచికారీ చేసుకుంటే పంటలో వచ్చే పెద్ద పెద్ద పురుగులు ఏవైనా సరే దీని ద్వారా సంహరించుకోవచ్చు. ప్రకృతి వ్యవసాయంలో రాజీలేని సూత్రాలని ముఖ్యంగా ఉపయోగిస్తాం. దానిలో ఏంటంటే పసుపు తెల్లి పళ్ళాలు, పక్షిస్థావరాలు, అలాగే ఫెర్మోన్ ట్రాప్స్, ఇలాంటి రాజీలేని సూత్రాలు, అలాగే గట్టుపైన ఎర్రపంటలుగా బంతి, ఆముదం పెట్టుకుంటాం. వీటి వల్ల ఏంటంటే ముఖ్యంగా పంట పంటకి పురుగు ఆశించకుండా ప్రథమ చికిత్స, అదే నివారణ, చికిత్స కన్నా నివారణ ప్రథమ అనే దీనిలో ప్రకృతి వ్యవసాయంలో ఏంటంటే ఈ రాజీలేని సూత్రాల ద్వారా ముందుగా అరికడతాం. ఒకవేళ దాని నుంచి కా కాని ఎడల ఈ అస్త్రాలను ఉపయోగించుకుంటాం. పంచగవ్య వాడతాము, అలాగే కోడిగుడ్డు నిమ్మ ద్రావణం వాడతాము, అలాగే సప్తధాన్యాకర కషాయం కూడా మనం వాడతాం. వీటి వల్ల ఏంటంటే గింజ నాణ్యత పెరిగి గింజ బరువు కూడా పెరుగుతుంది. తద్వారా మనకి దిగుబడి కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది.
ముందుగా రెండు వందల లీటర్ల నీటిని తీసుకుంటాం సార్. నీటిని తీసుకున్న తర్వాతను పది లీటర్లు ఆవు మూత్రం వేస్తామండి. రెండు కేజీలు ఆవు పేడ వేస్తామండి. రెండు కిలోలు శనగపిండి వేస్తామండి. రెండు కిలోలు బెల్లం వేసుకుంటామండి. వేసుకున్న తర్వాత దీన్ని సవ్య దిశలో ఒక కర్రతో కలుపుకుంటాం. కలిపిన తర్వాతను రెండు రోజులు ఉంచిన తర్వాత ఈ ద్రవజీవామృతాన్ని పొలంలో పారవేయడం కానీ స్ప్రే చేయడం కానీ చేస్తామండి. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కూడా ఈ ద్రవజీవామృతాన్ని స్ప్రే కానీ చేయొచ్చు. ఆ తర్వాత మన నీరు ఉంటుంది కదా, నీటిలో వేస్తే ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఈ ద్రవజీవామృతాన్ని అక్కడ పారబోయాలండి. పారబోస్తే ద్రవజీవామృతం వల్ల ఆ పంట చేలు కూడాను ఏపుగా ఉంటుంది. దానికి సారవంతం, భూమికి సారవంతం వస్తుంది.
ఈ తీరిక సమయంలోపు అనేది మనం అనేది ఈ బ్రహ్మాస్త్రం అవని, అగ్నాస్త్రం అవని, లేదనేసి అంటే విషముష్టి కషాయం అవని, ఈ ఆకులతో కలిసి మనం కానీ ఈ కషాయాలు కానీ తయారు చేసుకొని ముందుగానే మనం స్టోరేజ్ చేసుకుంటే అనేది మన పంటకి ఏ టైంలోపు అనేది ఏ పురుగు వ్యాపించినా వ్యాపించకపోయిన పరిస్థితుల్లో పైన ఒకసారి రెండుసార్లు అనేది ఈ కషాయాలను అనేది యూజ్ చేసుకోవాలండి. ఈ నేమాస్త్రం అనేది మినిమం అనేది పంట వేసినటువంటి ఇరవై రోజుల వ్యవధిలోపు అనేది ఒక పది కేజీల వేపాకులు తీసుకొని అనేది ఒక డ్రమ్ములో వేసుకొని అందులోపు అనేది ఒక రెండు కేజీల ఆవు పేడ వేసి ఒక పది లీటర్ల ఆవు మూత్రం వేసి వారం నుంచి పది రోజులు అనేది మురిగిన తర్వాత అనేది దాన్ని అనేది కంటిన్యూగా అనేది మరి ఇంకా వాటర్ కలపకుండా అనేది వడగట్టి అనేది ఒక ఎకరా పొలానికి అనేది మినిమము పదిహేను నుంచి ఇరవై రోజుల వ్యవధిలోపు అనేది ఒక్కసారి కానీ స్ప్రే చేసుకుంటే అనేది దోమపోటును ముందుగా నివారించవచ్చు.
ఈ కషాయాలు ఏం చేసామంటే ఫస్ట్ అనేది ఎకరాకి ఎకరాకి వచ్చి నాలుగు వందల కేజీలు ఘనజీవామృతం వేసి ఫస్ట్ దుక్కులో వేసి, దాని తరువాత పచ్చిరొట్ట ఎరువులు అనేవి పద్దెనిమిది నుంచి ఇరవై రకాలు సార్, ఇరవై రకాలు వేయడం వల్ల దాన్ని భూమి సారం పెరిగి దానివల్ల కూడా మాకు దానివల్ల కూడా ఆదాయం వచ్చింది సార్. ఆ పచ్చిరొట్ట ఎరువులో కూడా పశువులకు దానాగే కాదు సార్, దాని నుంచి తోటకూరని, పేజికాయలని ఇలా సార్ ఒకటి నుంచి నలభై ఐదు రోజుల్లాగా వచ్చే క్రాప్లో అవి ఎక్కువగా కాయ జాతి కంటే ఆకుకూర జాతి నుంచి అయితే మాకు రెండు వేల వరకు లాభం వచ్చింది సార్. దాని తర్వాత దాన్ని ఈ భూమి ఎరువుగా దున్నడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ రెండు వందల కేజీలు ఘనజీవామృతం వేసాము. ఘనజీవామృతం వేసిన తర్వాత విత్తన శుద్ధి చేసాము. విత్తన శుద్ధి అయిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ డ్రమ్ సెట్టర్తోనే వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం సార్.